సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శరణాగతి కార్యక్రమానికి స్వాగతం. కార్తీక మాసంలో మనం తులసమ్మ గురించి కూడా చాలా ఎక్కువ మాట్లాడుతుంటాం. అసలు కార్తీక మాసం అంటే ఇంట్లో దీపారాధన ఎలా చేస్తామో ఖచ్చితంగా తులసమ్మ ఎదురుగా ఒక చిన్న దీపం అన్నా వెలిగించడం, సూర్యోదయం టైంలో కానీ సూర్యాస్తమయం కానీ తులసమ్మకి కూడా హారతలు ఇవ్వడాలు, అగరత్తులు పెట్టడాలు, పసుపు కుంకుమతో పూజ చేయడాలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. కానీ కార్తీక మాసానికి తులసమ్మకి ఏంటి కనెక్షన్ అడిగేద్దాం. ఇంకెవరు, మన శ్రీ వైష్ణవ ధర్మ ప్రచారకురాలు ఉన్నారు మనతో పాటు Padmaja Ramanujadasi గారు. వారినేతో మాట్లాడదాం, వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
కార్తీక మాసానికి తులసమ్మకి ఏంటి సంబంధం?
యాక్చువల్గా తులసికి ఆరాధన అనేది శ్రీ వైష్ణవ సంప్రదాయంలో లేదు.
ఆహా.
శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఆరాధన శ్రీమన్నారాయణకి మాత్రమే.
ఉమ్.
తులసి దళాలతో స్వామిని పూజించడం అనేది విశేషం.
ఉమ్.
ఆయన కేశవ ప్రియ కాబట్టి తులసికే ఆ పేరు కేశవ ప్రియ అని. కాబట్టి కేశవునికి ఇష్టమైనటువంటి తులసి దళాలతోటి స్వామిని పూజించడం అనేది వైష్ణవ సంప్రదాయం.
ఉమ్.
అయితే మనం మాట్లాడుకునేటప్పుడు జనరల్ గా అందరికీ సంబంధించి మాట్లాడుకోవాలి కాబట్టి తులసిని ఆరాధన చేయటం విభిన్న సంప్రదాయాల్లో మనం చూస్తూ ఉంటాం. తులసికి ఒక ప్రత్యేకమైనటువంటి కథ కూడా, ఐతిహ్యం కూడా చెప్తారు మాధ్వులు. ఎలా అంటే బ్రహ్మ వైవర్త పురాణం అని ఒక పురాణం. ఆ బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారంగా తులసికి ఇంతకు ముందు గోలోకంలో ఉండేది బృంద అనే పేరు మీదుగా. గోలోకము అంటే ఈ మాధ్వులు లేదా ఇస్కాన్ అంటే మీకు బాగా అర్థమవుతుంది. ఇస్కాన్ వాళ్ళందరికీ కూడా ఉత్తమ గతి ఏమిటి అంటే గోలోకం.
ఓకే.
శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఉన్నటువంటి మా అందరికీ ఉత్తమ గతి ఏమిటి అంటే ఊర్ధ్వలోకం, పరమపదం.
వైకుంఠం అంటే అది
వైకుంఠం అన్నా పరమపదం అన్నా ఒకటే.
ఒకటే.
శ్రీ వైకుంఠంలో వైకుంఠ నారాయణుని శ్రీచరణాలకు సేవ చేసుకోవటమే సంప్రదాయంలో మాకు అత్యుత్తమమైనటువంటి లోకం, అన్ని లోకాల కన్నా పైన ఉంటుంది. అలాగే ఇస్కాన్ వాళ్ళు నమ్మేది ఏమిటంటే గోలోకం. ఆ గోలోకంలో బృంద అని ఒక గోపిక ఉండేది. అక్కడే రాధ, కృష్ణ, కృష్ణుడి స్నేహితుడైనటువంటి సుధాముడు వీరంతా ఉంటారు గో గోలోకంలో. ఆ గోలోకంలో ఉన్న బృంద శ్రీకృష్ణ పరమాత్మని ఆరాధన చేసేది, ప్రేమించేది. కానీ రాధ కూడా అక్కడే ఉంది కదా. రాధకి భక్తి ఎంత ఉంది, ప్రేమ ఎంత ఉంది, జగద్విదితమైనదే. కాబట్టి రాధాకృష్ణుల ప్రేమని ఎరిగినటువంటి బృంద తన ప్రేమను మనసులోనే ఉంచుకొని నిశ్శబ్దంగా ఉండిపోయింది.
ఓకే.
అయితే ఈమె అంటే బృంద అంటే ఇష్టపడినటువంటి వారు శ్రీకృష్ణ పరమాత్మని స్నేహితుడైన సుధాముడు.
ఇష్టపడని వారు, పడిన వారు.
పడిన వారు, ఈమెంటే ఇష్టం సుధాములకి.
బృంద అంటే
బృంద అంటే సుధాముడికి ఇష్టం. బృందకి కృష్ణుడు అంటే ఇష్టం,
అక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఉంది.
బృంద అంటే ఇష్టం. అయితే ఒకసారి ఏం చేస్తారంటే, బృంద మనస్సులో ఉన్నటువంటి కృష్ణ ప్రేమను తెలుసుకున్నటువంటి సుధాముడు శ్రీకృష్ణ పరమాత్మగా తన రూపాన్ని మార్చుకుని వచ్చి బృందతో కూడుతాడు, కలుస్తాడు.
ఓ ఓకే.
వారి ఇరువుర కలయిక సమయంలో రాధ అక్కడికి వస్తుంది.
ఉమ్. ఉమ్.
రాధకి కృష్ణుడు అంటే ప్రేమ. ఇప్పుడు సుధాముడు కృష్ణుడు రూపంలో ఉన్నాడు, బృందతో కలిసి ఉన్నాడు. కోపం వచ్చింది రాధకి.
అంతేగా మరి పాపం. ఉమ్.
వెంటనే బృందకు శాపం ఇస్తుంది, నీవు భూలోకంలో పుట్టాలి అని చెప్పి శాపమిస్తుంది. ఈమె చూ రాగానే ఆ ప్రదేశానికి కనిపెట్టినటువంటి సుధాముడు వెంటనే తన అసలు రూపాన్ని ధరిస్తాడు.
ఉమ్.
శ్రీకృష్ణ పరమాత్మగా మారు రూపంలో వచ్చాడు కదా బృంద దగ్గరికి, వెంటనే తన రాధను చూసిన వెంటనే సుధాముడుగా మారిపోతాడు.
ఉమ్. రాధని చూసిన వెంటనే సుధాముడిగా మారిపోతాడు.
సుధాముడుగా మారిపోయినటువంటి అతన్ని చూడగానే అవాక్కైపోయినటువంటి ఈ బృంద వెంటనే తేరుకొని, నీవు రాక్షసుడుగా పుట్టుగాక నన్ను మోసం చేశావు అని బృంద సుధాముడికి శాపమిస్తుంది.
బృంద అని ఓకే ఓకే.
సుధాముడు వెంటనే, నాకు అంటే నన్ను రాక్షసుడుగా పుట్టమన్నావు, నీవు రాక్షసుని భార్యగా పుట్టుగాక అని సుధాముడు బృందకి శాపమిస్తాడు.
అయ్యయ్యో అయ్యయ్యో.
ఇప్పుడు వెరసి బృందనేమో రాక్షసుని భార్యగా పుట్టమని సుధాముడు శాపమిచ్చాడు, బృంద ఏమో సుధాముడిని రాక్షసుడిగా పుట్టమని శాపమిచ్చింది, రాధ ఏమో బృందని భూమి భూలోకంలో జన్మించమని శాపమిచ్చింది.
ఉమ్. రాక్షసునిగా పుట్టమ సుధాముడేమో భూలోకంలో
తర్వాత వీళ్ళిరువురిని యొక్క సంభాషణ చూడగానే రాధ, మీరు ఇద్దరూ ఇక్కడ ఉండవలసిన వారు కాదు గోలోకంలో, మీరిద్దరూ భూలోకానికి వెళ్ళిపోండి అంటూ శాపమిచ్చింది.
ఉమ్.
అలా ఆ బృంద సుధాముడు ఇరువురు భూలోకంలో, బృంద ఏమో తులసిగా అవతరించింది, సుధాముడేమో శంఖచూడుగా అవతరించాడు.
ఉమ్. శంఖచూరుడు.
శంఖచూడు అని ఒక రాక్షసుడుగా జన్మనెత్తాడు.
ఉమ్.
ఈ శంఖచూడుణ్ణి తులసి వివాహం ఆడింది తర్వాత కాలంలో.
ఉమ్. ఉమ్.
ఈ విధంగా ఆ శాపాలు ఆ విధంగా వారికి వర్తించాయి. అలా తులసి ఈ లోకంలోకి వచ్చి అవతరించింది. కానీ కృష్ణయ్యకి చాలా ప్రేమ చూపిస్తుంది. కృష్ణయ్యను కోరుకున్నది, ఎప్పుడు కూడా నీ పాదాల చెంత ఉండాలి అంటూ కోరుకున్నది తులసి. అందుచేత తులసి దళాన్ని స్వామికి సమర్పిస్తారు.
ఉమ్.
ఈమె చేసినటువంటి ఆ ఆరాధనని గుర్తించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ, ఆ కృష్ణ పరమాత్మ కూడా ఈ తులసి అంటే అత్యంత ప్రీతికరమైనది. ఇది ఒక ఐతిహ్యం బ్రహ్మ వైవర్త పురాణం నుంచి.
ఉమ్.
సంప్రదాయాల శ్రీ వైష్ణవ సంప్రదాయం ప్రకారం దీన్ని ఆరాధన లేదు.
ప్రత్యేకంగా తులసమ్మకి ఆరాధన చేయరు.
వారేమిటంటే చక్కగా తులసికి కూడా వస్త్ర సమర్పణ చేసి వాటిని కూడా పూజా మందిరంలో వేంచేపు చేసుకొని తులసి మాతని అంటే ఆ తులసి కోటని చక్కగా పూజా మందిరంలో కూడా చిన్నదిగా మనం గనక చూసినట్లయితే ఇస్కాన్ టెంపుల్స్ అన్నిట్లో కూడా ఉంటుంది.
ఉమ్.
ఈ విధంగా వారు ఆరాధన చేస్తారు. ఇక మామూలుగా అందరం లౌకికంలో చూసినట్లయితే సామాన్యమైన భక్తులు అందరూ కూడాను తులసి కోట సెపరేట్ గా ఏర్పాటు చేసుకొని ఏది పెరట్లో అక్కడ తులసి కోట దగ్గర ఆరాధన చేయటం, దీపాన్ని వెలిగించటం, అలాగే పసుపు కుంకుమ అక్షతలతో పూజ చేయటం, ఇవన్నీ మనం చూస్తాం.
హ్మ్. ఓకే.
వైష్ణవ సంప్రదాయానికి వచ్చేటప్పటికి అక్షతలతో పూజ నిషిద్ధం.
ఎందుకు?
ఎందుకు అంటే అక్షతలు క్షతము కానివి అక్షతలు. బియ్యంలో పసుపు వేసి అంత కొంచెం అన్న ఘృతం వేసి కలుపుతాం, నెయ్యి వేసి కలుపుతాం కదా అక్షంతలు.
అవును. అవును.
ఆ అక్షతలు స్వామి పాదాల దగ్గర మనం ఎప్పుడైతే సమర్పిస్తామో అవి గుచ్చుకుంటాయేమో అని. ఆయన ఎటువంటి వాడు?
నిన్న మనం చెప్పుకున్నాం.
అతసి పుష్ప సంకాసం హారనూపుర శోభితం సేవిస్తాంగా కృష్ణాష్టకంలో. అతసి పుష్పం వంటి సుకుమారుడు. అతసి పుష్పం తెలుసా? పువ్వు కొయ్యను కూడా కొయ్యనవసరంలా, చూస్తేనే వడలిపోయినంత సుకుమారంగా ఉంటుంది.
హ్మ్.
కోయగానే వడలిపోతుంది అనమాట, అంత సుకుమారంగా ఉంటుంది. అంతటి సుకుమారం స్వామిది.
హ్మ్.
కమలవాసిని అయినటువంటి లక్ష్మీదేవి పుప్పొడి బల్లాల్లాగా గుచ్చుకుంటుంటే స్వామి వక్షసీమను అలంకరించింది.
హ్మ్.
అంత సుకుమారం. కమలంలో ఉన్న పుప్పొడి కంటే సుకుమారమైన వక్షస్థలం స్వామిదే.
స్వామిది.
అంత స్వామికి ఈ క్షతమే కానటువంటి అక్షతలు సమర్పిస్తే అవి ఆయనకు నొచ్చుకుంటాయి కదా.
హ్మ్.
ఆ ప్రీతి ప్రేమ చేత అక్షతలు సమర్పించారు.
ఓకే.
పుష్పాలే సమర్పించిన కారణం అది. విశేషించి పుష్పాలలో కూడా సువాసనాభరితమైనటువంటి ధవళవర్ణ పుష్పాలు, తెల్లని పుష్పాలు సమర్పిస్తారు.
స్వామికి
సన్నజాజి, సెంటు జాజి, విరజాజి, మల్లె పుష్పాలు, లిల్లీ పుష్పాలు, సంపెంగలు, ఇష్టం.
ఇవే పెట్టాలి స్వామికి.
ఇవే పెట్టాలి అంటే ఇవే శ్రేష్టం.
అంటే ఇప్పుడు మనం మామూలుగా తెలియక అంటే కొంతమంది ఇట్లా చెప్తారమ్మా పురోహితులు, బంతి పూలు చామంతులు పెట్టకూడదు అంటారు.
పెట్టకూడదు. చామంతులు పర్వాలేదు, బంతి పూలు పెట్టకూడదు.
ఎందుకు?
బంతి పూలలో ఆ పుప్పొడి ఉండదు, అందుకోసం బంతి పూలు సమర్పించరు.
హ్మ్. పుప్పొడికి దానికి ఏంటి సంబంధం?
పునరుత్పత్తి అవుతుంది కదా పుప్పొడి ఉంటే.
ఆ! ఆ!
ఆ బంతి పువ్వులు పెరుమాళ్ళకి పూజకి పనికిరావని చెప్తారు. ఆ స్వామికి పూజకు పనికొచ్చేవి ఎలా ఉండాలి? ఆయన సర్వోత్కృష్టుడైనటువంటి పరమాత్మ, ఆయనకి అంతే సుగంధభరితమైనటువంటి పుష్పాలను సమర్పించాలి.
హ్మ్.
చక్కగా కలువ పుష్పాలు, సంపంగి పుష్పాలు, మల్లెలు
ఇప్పుడు కొంతమంది మందార పూలు పెట్టచ్చు అంటారు. మందార పూలు కూడా మరి మనకంత వాసన రాదు కదా.
పెట్టకూడదు. మందార పూలు అసలు పెట్టకూడదు. శ్రీమన్నారాయణమూర్తికి పెట్టరు. మందార పూలు, గన్నేరు పూలు ఇవన్నీ శ్రీమన్నారాయణమూర్తికి పెట్టరు. గన్నేరు పుష్పాలు శివుణ్ణి ఆరాధన చేస్తారు.
మందారాలు
మందారాలు పెట్టరు అసలు.
చాలా చోట్ల నేను చూశాను మందార పూలతో అలంకరించడం.
తెలియక వైష్ణవ సంప్రదాయంలో సంప్రదాయం తెలిసినటువంటి వాళ్ళు పెద్దల ద్వారా, అందుకనే ఒక ఆచార్యుడు ఖచ్చితంగా ఉండాలి. మనం ఏం చేయాలి ఏం చేయకూడదు చెప్తారు ఆచార్యులు.
హ్మ్. హ్మ్.
మీకు ఒక విషయం తెలుసా? కబీర్ దోహాలు చాలా ప్రసిద్ధిగాంచినవి.
హ్మ్.
ఒక దోహాలో కబీరే చెప్పాడు స్వయంగా, ఆచార్యుడు అచ్యుతుడు ఇద్దరిలో నీకెవరు కావాలి అంటే నేను ఆచార్యుడిని ఎంచుకుంటాను అని.
ఎందుకు? ఆచార్యుడే మనకి సన్మార్గంలో చూపిస్తాడు అచ్యుతుడిని చేరుకోవడానికి.
మార్గాన్ని చూపిస్తాడు. ఎక్కడ కబీర్ దాస్ అండి, ఆయన కూడా ఆచార్యుని ప్రాముఖ్యత తెలుసుకున్నాడంటే ఇది గుర్తెరగాలి మనం. అందుకని ఒక ఆచార్యుడు ఉండాలి. మందార పుష్పాలు పనికిరావు పూజకి. శ్రీమన్నారాయణమూర్తి అర్చనకి ఈ విధంగా తెలుపు రంగులో ఉన్నటువంటి పుష్పాలు సముచితం.
హ్మ్.
హ్మ్.
శ్రేష్టం చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
అలాగే కలువ పుష్పాలు, సంపెంగలు ఇవన్నీ కూడా సమర్పించవచ్చు. విశేషించి ఏమున్నా ఏమి లేకపోయినా తన పాదాల చెంత తులసి దళం సమర్పించుకోవడం కోసం అవతరించాడు స్వామి. కాబట్టి తులసితో పూజ చేయటం అనేది సర్వశ్రేష్టం.
హ్మ్.
ఇక పుష్పాలతో అర్చన, ఇది శ్రీమన్నారాయణమూర్తికే.
హ్మ్. అంటే తులసి మాలలతో మళ్ళీ పూజ చేయొచ్చు స్వామికి.
ఆ ఆ ఆయనకి ఇష్టమైంది కదా తులసి మాల ధరించగలిగేటువంటి అర్హత, ఆ వైభవం ఒక్క శ్రీమన్నారాయణమూర్తికే, వేరెవరికీ లేదు తులసిమాల సమర్పణ.
హ్మ్. ఇష్టం. హ్మ్. హ్మ్.
తులసి దళం సమర్పణ కూడా వేరెవరికీ లేదు. అంత విశేషం తులసి.
ఓకే.
తులసి శ్రీమన్నారాయణమూర్తి శ్రీపాదాల చెంత చేరటం కోసమే ఆమె తపన కదా అది అంతా కూడాను తులసి. ఇంకొకటి తులసి విషయంలో మనం రెగ్యులర్ గా వచ్చే సందేహం, ఎప్పుడప్పుడు కొయ్యాలి, ఏ రోజుల్లో కొయ్యాలి, ఏ రోజుల్లో కొయ్యకూడదు కదా.
అవును. అవును. అవును.
అయితే
తెల్లవారుజామునే కొయ్యాలా? సాయం సంధ్య వేళ కొయ్యాలా?
సాయంత్రం అస్సలు సూర్యాస్తమయం తర్వాత అసలు చెట్లను త్రాకకూడదు.
హుహు.
తులసి అనే కాదు, చెట్లను త్రాకకూడదు, అవి నిద్రించే సమయం. అలాగే సూర్యాస్తమయం వేళల్లో తులసిని తెంపకూడదు.
ఓకే.
ఎప్పుడైనా కానీ గోటితో తెంపకూడదు తులసిని.
హ్మ్.
ఇలా రెండు వేళ్లతో సున్నితంగా తెంపాలి.
ఓకే.
పుష్ప విలాపం గ్రంథం చదివిన వాళ్ళకి పుష్పాలే తెంపబుద్ధి కాదు.
హ్మ్.
కానీ నిన్న మనం ఒకటి చెప్పుకున్నాం దామోదర వృత్తాంతంలో, మీకు గుర్తుందా? పొయ్యి మీద పాలు ఎందుకు పొంగినాయి?
అవును. అవును.
శ్రీకృష్ణ పరమాత్మకి అర్పింపబడినటువంటి నా జన్మ వృధా అని పాలు కూడా ఆత్మహత్య చేసుకున్నాయి, పొయ్యిలో పడిపోయి ఆ మంటల్లో పడి ప్రాణాలని అర్పించుకున్నాయని ఒక విశేషమైన అర్థాన్ని చెప్తారు పెద్దలు సంప్రదాయంలో.
అవును. అవును. అవును.
అలా చూసినట్లయితే ఏ పుష్పమైనా భగవంతుని పాదాల చెంతకు చేరటం కోసమే.
హ్మ్.
సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి భగవంతుని ద్వారా సృష్టింపబడింది.
ఓకే.
తిరిగి అవి భగవంతుణ్ణి చేరితేనే వాటికి సార్థకత.
హ్మ్.
కాబట్టి పుష్పాలు కూడా కోయొచ్చు, తులసి దళాలు కోయవచ్చు. విశేషించి మంగళవారం శుక్రవారం కొయ్యకూడదు ఇలా అనుకుంటారు, అపోహ మాత్రమే.
హ్మ్.
తులసి ప్రతిరోజు సమర్పించాలి కృష్ణయ్యకి. అప్పుడు మంగళవారం శుక్రవారం ఏం సమర్పిస్తారు?
<laughs> అంతేగా మరి. అంతేగా.
ఇంకా చెప్పాలంటే ఏకాదశి ద్వాదశిలో కొయ్యవచ్చా అని సందేహం వస్తుంది. ఈ రోజున ఏకాదశి,
హ్మ్.
ఈ ఏకాదశి రోజున కొయ్యవచ్చు, కానీ ద్వాదశి రోజున మాత్రం కొయ్యకూడదు.
ఎందుకు?
ఆ ద్వాదశి రోజున పరమ పవిత్రమైనటువంటి ఆ రోజున తులసి దళం కొయ్యకూడదు అనే ఒక నియమం పెద్దల నుంచి వస్తుంది.
హ్మ్.
కాబట్టి మనం ఏకాదశి రోజున కోసేసి చక్కగా వాటిని రిఫ్రిజిరేట్ చేసుకోవచ్చు. రిఫ్రిజిరేటర్ ఫ్రిడ్జే లేకపోతే ఏదైనా ఒక కవర్లో పెట్టుకోవటం, తడిగుడ్డలో పెట్టి చుట్టూ పెట్టుకోవటము, ఏదో దాన్ని మనం సురక్షితంగా వేంచేపు చేసుకుని అప్పుడు ఆ తులసిని పెరుమాళ దగ్గర సమర్పించవచ్చు, పాదాల దగ్గర.
ఒక తడిగుడ్డతో తుట్టి చుట్టి పెట్టుకోవచ్చు.
ఇంకా విశేషం ఏమిటంటే తులసి సాధారణంగా ఎవరింట్లో అయినా ఉంటుంది.
హ్మ్.
ఒకవేళ తులసి ఎప్పుడైనా మనకి మృగ్యం అయిపోతే, అంటే దొరకలేదు, లభించలేదు, తల్లి పెద్దదైపోయింది, ఆ అవకాశం లేదని అనుకున్నప్పుడు ఆ తులసిని నీడలో ఎండింపచేసి ఆ పొడి చేసి దాన్ని కూడా మనం సమర్పించవచ్చు అంటారు.
అచ్చా! అచ్చా! అచ్చా!
లేదు దళాల రూపంగా ఉంచుకొని అవి కూడా సమర్పించవచ్చు అని చెప్తారు.
హ్మ్.
అంటే ఆల్టర్నేటివ్, ఇక లీస్ట్ కేస్ అనమాట అది.
ఇంకా ఇంకా కొ- దొరక్కపోతే ఏం చేస్తారు అన్నట్టు.
దొరక్కపోతే పోతే అన్నట్లు.
హ్మ్. హ్మ్.
సాధారణంగా తులసి లేని ఇల్లు ఉండదు.
ఉండదు. అది కరెక్టే. అది కరెక్టే.
తులసి ఖచ్చితంగా ఏ సంప్రదాయంలో అయినా తులసి ఉంటుంది.
అర్థమైంది.
అయితే మా సంప్రదాయంలో ఏంటంటే తులసికి ఆరాధన చేయటం అంటే దీపారాధన పెట్టడం, తులసి కోట దగ్గర అగరబత్తులు వెలిగించటం, పసుపు కుంకుమలు చల్లటం ఇవన్నీ ఉండవు. తులసితోటి ఆరాధన ఉంది కానీ తులసికి ఆరాధన లేదు.
లేదు. అర్థమైంది. అర్థమైంది.
తులసితో ఆరాధన, తులసికి ఆరాధన లేదు.
అయితే ఈ కార్తీక మాసంలో శ్రీమన్నారాయణ్ణి పూజించడానికి తులసితో చేసేటువంటి పూజ అన్నిటికంటే శ్రేయస్కరం.
శ్రేష్టం, శ్రేష్టం. కార్తీక దామోదరుని ప్రీత్యర్థం తులసీ దళం సమర్పయామి.
అది. హ్మ్.
దామోదరునికి ప్రీతికరమైనటువంటిది కదా తులసి.
అంతే కదా! హ్మ్.
కాబట్టి ఈ విధంగా శుచిగా శుభ్రంగా స్నానం చేసిన తర్వాత మాత్రమే తులసిని ముట్టుకోవాలి, లేకపోతే ముట్టుకోకూడదు.
ఓకే. అంటే పొద్దునైనా సరే ఎప్పుడైతే రెండు వేళ్లతో కోసేటప్పుడు కూడా స్నానం చేసే ముట్టుకోవాలి.
ఆ స్నానం చేసే, స్నానం చేయకుండా తులసి పరమ పవిత్రమైనది.
ఓకే.
దానికి ఉన్నటువంటి ఆ పవిత్రత, అలాగే సైంటిఫిక్గా మనం చూసినట్లయితే సెన్సిబుల్ సెన్సిబుల్ ప్లాంట్ అన్నమాట. మనం ఎలా పడితే అలా ముట్టుకుంటే ఆకులు ముడుచుకుపోయి చీడ వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది, తల్లి పెద్దదైపోయే ప్రమాదం ఉంటుంది. అందుకోసం శుచిగా శుభ్రంగా స్నానం చేసి ఆడవాళ్ళు ఇంట్లోకి రాకూడని రోజుల్లో ముట్టుకోకూడదు, అసలు మొక్కలే ముట్టుకోకూడదు. కాబట్టి ఆ విధంగా
అంటే ఇప్పుడు ఈ వీడియో ద్వారా నాకు అర్థమైంది ఏంటంటే, తులసమ్మకి దీపం పెట్టడం, అగరబత్తులు పెట్టడం ఆ సంప్రదాయం వేరే వాళ్ళకి ఉంటే ఉండొచ్చు గాక, కానీ శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో తులసికి ఆరాధన కాదు, తులసితో ఆరాధన అనేది మాత్రం ఉంది.
అదే అది అయితే ఇక్కడ ఒక విషయం స్పష్టం చేయదలుచుకున్నాను.
ఓకే. Got it.
ఎవరి సంప్రదాయాన్ని అనుసరించి వాళ్ళు పాటించాలి.
హ్మ్.
మీ సంప్రదాయంలో అలా ఎందుకుంది అని క్వశ్చన్ చేయడానికి మనకు లేదు. ఎవరిష్టం వారిది.
వారిది.
అలాగే ఎవరి సంప్రదాయాన్ని అనుసరించి ఎవరి ఆచార్యులు చెప్పిన దాన్ని అనుసరించి పాటించాలి. ఫస్ట్ థింగ్ ఆచార్యుల ఆజ్ఞ పాటించాలి ఎవరైనా సరే, అది ఇంపార్టెంట్.
అది ఇంపార్టెంట్.
మన ఆచార్యులు మనకేం చెప్పారు, మన సంప్రదాయం మనకేం చెప్పింది, మనం ఎలా నడుచుకోవాలి, దాన్ని బట్టే మనం పాటించాలి.
అర్థమైందమ్మా. Thank you so much. Thank you.
జై శ్రీనారాయణ.
జై శ్రీమన్నారాయణ.